హలో నమస్తే వెల్కమ్ టు హిట్ టీవీ నిల్మి శ్యామ్ ఈరోజు మనం ఎక్కడ ఉన్నామంటే హైదరాబాద్లో ఒక ఫేమస్ ప్లేస్లో అయితే మనం ఉండడం జరుగుతుంది ఈ ఫేమస్ ప్లేస్ వచ్చేటప్పటికి ధూల్పేట్ ధూల్పేట్ అంటే ఒక రకంగా చూసుకుంటే ఇక్కడ చాలా అంటే చాలా ఫేమస్ అయిన కైట్స్ అనేవి ఇక్కడ దొరుకుతుంది కైట్స్ వచ్చేటప్పటికి మనకి ఎలా వస్తుంది ఈ జనవరిలో సంక్రాంతి వస్తుంది సంక్రాంతి వచ్చేటప్పటికి పిల్లల నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కరు కూడా ఇష్టంగా గాల్లో ఎగిరేసుకున్నానికి కైట్స్ పతంగులు ఇవన్నీ కూడా ఇక్కడ మనకి హోల్సేల్గా గా అయితే ఇక్కడ దొరకడం జరుగుతుంది ఈ మంత్ మొత్తం కూడా ఈ కైడ్స్ అనేది ఆకాశం మొత్తం కూడా కలర్ఫుల్గా అయితే కనిపించడం జరుగుతుంది హైదరాబాద్లో ప్రత్యేకంగా ఇక్కడ చూసుకుంటే ధూల్పేటలో వచ్చేటప్పటికి ప్రతి రకరకాల డిఫరెంట్ డిఫరెంట్ కైడ్స్ అయితే మాత్రం ఇక్కడ దొరకడం జరుగుతుంది పిల్లలకి చిన్న చిన్న పిల్లలకు సంబంధించే కానీ కార్టూన్కి సంబంధించే కానీ ఇట్లా వారి ఇష్టానికి తగ్గట్టుగా కైట్స్ అనేవి దొరకడం జరుగుతుంది సినిమా సెలబ్రిటీస్కి సంబంధించి కూడా కైట్స్ అనేవి ఇమేజెస్ అందులో ఉండడం జరుగుతుంది సో ఇవన్నీ చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ ఒకసారి మనమైతే లోపలికి వెళ్ళి ప్రయత్నించి ఒకసారి చూద్దాం వాళ్ళ దగ్గర వచ్చేటప్పటికి ఎటువంటి టైప్స్ ఆఫ్ కైట్స్ ఉన్నాయో అదేవిధంగా అవి ప్రైజెస్ ఎట్లా ఉన్నాయో ఎంతమంది కొంటారో పర్ డే ఎంత ఎంతమంది వరకు వచ్చి ఇక్కడ కొంటారో ఎలా ఉంటుందో వాళ్ళ బిజినెస్ అనేది యాక్చువల్గా చెప్పాలంటే మంత్ మొత్తం కూడా చాలా అంటే చాలా హంగామగా అడవిగా ఉంటుంది ఇక్కడ మనం చూసుకున్నట్లయితే వచ్చి కనుక ఇక్కడ మనం ఇంకా ఎంట్రన్స్ లోనే ఉన్నాం ఇంకా బ్యాక్ సైడ్ కి వెళ్ళేటప్పుడు ఏంటంటే చాలా అంటే చాలా పబ్లిక్ అయితే ఉన్నారు చిన్న చిన్న పిల్లలతో వచ్చారు వచ్చి డైలీ వీళ్ళు కైట్స్ అనేవి కొనుక్కొని వెళ్ళడం జరుగుతుంది ఒకసారి అయితే మనం వాళ్ళతో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో అడిగి ప్రయత్నం చేద్దాం అండి సార్ హాయ్ భయ కైసా బస్ టికెట్ సార్స్ కాం కారుగా అయితే మేతో ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఇక్కడ ఫోర్ ఫైవ్ ఇయర్స్ షాప్ లాగా అచ్చై కింద ఆద్మీ అత దినమే अभी तो ये वन मंथ से कंटिन्यू रहता ये न्यू ईयर से रश ज्यादा रहता है अभी यहाँ पे खास करके धुलपेट एरिया ये पतंगों के लिए गणेश के लिए माता की मूर्ति के लिए फेमस है फेमस क्या क्या बना था इसमें यहाँ पे पतंग ये हैंडवर्क पतंग रहता है सर अच्छा ठीक है पूरा पूरा ईयर ये हैंडवर्क करते कुछ लोग कुछ लोग मूर्ति का हैं...

रंगीला में इसमें भी पैटर्न बहुत रहते हैं कलर्स रहते हैं इसमें और ये आर्टिकल है इस आर्टिकल के थे इसमें पैटर्न आप होते इसमें ये रहता पैटर्न आप होते इसमें भी पूरा काइट सॉन्ग में अलग अलग डिजाइन हा हाँ अलग अलग डिजाइन रहते हैं ये क्या है भाई ये भी एक पैटर्न है ये भी एक पैटर्न है हाँ इसमें भी पैटर्न आप होते रहते कार्ड्स पैटर्न हम्म अच्छा बढ़िया ऐसा भी हैंडवर्क करते हैं चरक में भी अच्छा मांझा मांझा नहीं चरक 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 मांझा तो अभी बैंड हो गया ऐसे में हैंड हैंडवर्क रहता इस, है इसमें भी ये पूरा ये क्या है भाई चरक चरक बोलते हैं हाँ हाँ। इसमें सारी लपेट के इससे उड़ाते ना वो है। हाँ। ये ऐसे में भी हैंडवर्क चलता है ऐसे में हमारे पास ये पूरा सोते हाथ से अच्छा ठीक है वो वो हाँ मांझा बैन हो गया था नहीं नहीं ये ये ऑन है

इसमें प्रिंट में अहमदाबादी में ये प्रिंटा भी है ऐसे प्रिंटा है कितना भाई ये है, है ये आपको पर पीस ये आपको पड़ता पर हाँ। पर पीस पर पीस किधर से आता ये अहमदाबाद ही पतंग है सर अहमदाबाद अहमदाबाद गुजरात का है ये एक्चुअली हमारा यहाँ का जो हैंड वर्क है ये ये है

ఓకే రైట్ మన ఫ్రెండ్ ఇక్కడ చెప్తుంది ఏంటంటే ఇక్కడ వచ్చేటప్పటికి అహ్మదాబాద్ గుజరాత్ నుంచి కూడా ఇక్కడికి తయారయ్యే కైట్స్ అయితే రావడం జరుగుతుంది ఎందుకంటే మేము ఇక్కడ దాదాపు ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి మేము ఇక్కడ వర్క్ చేస్తున్నాం చెప్పి ఆయన చెప్పడం జరిగింది అంతేకాకుండా ఇక్కడ చూసుకున్నట్లయితే అహ్మదాబాద్ నుంచి గుజరాత్ నుంచి ఇక్కడికి రావడానికి కూడా కారణం ఏంటంటే ఇక్కడ వచ్చేటప్పటికి ఈ డిజైన్స్కి సంబంధించే కానీ ఇవన్నీ కూడా మ్యానుఫ్యాక్చరింగ్ అంతా కూడా కొంచెం మ్యాక్సిమం అక్కడే జరుగుతుందని చెప్పి చెప్తున్నారు ఇప్పుడే కాదు ఎన్నో ఇయర్స్ నుంచి కూడా అక్కడి నుంచే వస్తున్నాయని కూడా చెప్తున్నారు అంతేకాకుండా వారు లోకల్గా కూడా వాళ్ళు ఇక్కడ హ్యాండ్మేడ్ చేయడం కానీ అవి కూడా ఉంటాయని చెప్పని కూడా వారు చెప్తున్నారు వారు చేసిన వాటికి కూడా అక్కడ బయట నుంచి వచ్చే వాటికి కూడా డిఫరెన్స్ ఉంటుంది ప్రైజెస్లో డిఫరెన్స్ ఉంటుంది ఆ క్వాలిటీ పర్పస్ కూడా డిఫరెన్స్ ఉంటుందని చెప్పని మన ఫ్రెండ్స్ చెప్పడం జరుగుతుంది ఇక్కడ చూసుకుంటే మనం ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా పిల్లలకి సంబంధించింది అయితే మాత్రం ఇక్కడ కనిపిస్తుంది కార్టూన్స్ సంబంధించి కానీ లేదంటే ఇట్లా బెంటన్ చూస్తారు ఇక్కడ బెంటన్ సంబంధించే కానీ ఇట్లా పిల్ల చిన్న పిల్లలకి బాగా ఇష్టంగా వాళ్ళు ఎందుకంటే చిన్నపిల్లలు ఇప్పుడు సరదాగా ఇప్పుడు హైదరాబాద్ వచ్చాడు హైదరాబాద్ అయినా కదా ఆల్ ఓవర్ తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రతి తెలుగు రాష్ట్రాలు కదా ఆల్ ఓవర్ ఇండియాలో కూడా మంచిగా సెలబ్రేట్ చేసుకుంటారు ఈ సంక్రాంతి సమయంలో ఈ సంక్రాంతి సమయంలో వచ్చేటప్పటికి కైట్స్ అనేవి ఎగరేయడం కానీ పతంగులు ఎగరేయడం కానీ ఖచ్చితంగా చేసుకుంటారు ఇది ఒక సెలబ్రేషన్ అని కూడా చెప్పుకోవచ్చు ఇందాక మన ఫ్రెండ్ చెప్పినట్టుగా ఒక దసరాకే కానీ లేదంటే ఒక వినాయక చవితికే కానీ ఇట్లా ఒక్కొక్క ఫెస్టివల్స్ కూడా సంబంధించి కూడా ఇక్కడ కైట్స్ అనేవి డిజైన్ చేయడం జరుగుతుంది ఆ కైట్స్ మీద ఏంటంటే గాడ్స్కి సంబంధించి కానీ లేదంటే ఇప్పుడు సెలబ్రిటీస్కి సంబంధించి వాళ్ళు ఇమేజెస్ కూడా దాని మీద వస్తాయి వాళ్ళకి నచ్చిన వాళ్ళే కొనుక్కొని వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఎంజాయ్ చేసే చేస్తారని చెప్పని వారు చెప్పడం జరుగుతుంది దేవుళ్ళు వినాయక చవితికి సంబంధించి అయితే మాత్రం వినాయక స్వామి సంబంధించి కానీ ఆ ఇమేజెస్ కానీ అవి కూడా వస్తూ ఉంటాయి దసరా సంబంధించి కూడా ఆ టైంలో కూడా కైట్స్ అనేవి ఎగరేయడం జరుగుతుంది అప్పుడు కూడా వీళ్ళు బిజినెస్ అనేది కూడా డిమాండ్గా ఉంటుందని కూడా వారు చెప్పడం జరుగుతుంది ఇంకా ముఖ్యంగా అయితే ఇందాక ఒక క్వశ్చన్ చెప్పారు పొలిటీషియన్స్ సంబంధించి కూడా ఆ కైడ్స్ మీద వాళ్ళ ఇమేజెస్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది అలా అటువంటివి కూడా మేము చేస్తాం అటువంటివి కూడా మేము సేల్ చేస్తామని కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది మనం చూసుకోవచ్చు ఇక్కడ ఈ ఈ షాప్లో చూసుకున్నట్ైతే రిటైల్గా ఆయన ఇవ్వడం జరుగుతుంది ట్వెల్వ్ పీసెస్ వచ్చేటప్పటికి సెవెంటీ ఫైవ్ రూపీస్ ఆయన చెప్పడం జరుగుతుంది ట్వెల్వ్ పీసెస్ అంటే పన్నెండు గాలి పటాలు వచ్చేటప్పటికి సెవెన్ సెవెన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ ఆయన వాళ్ళు సేల్ చేయడం జరుగుతుంది చూసుకోవచ్చు ఇక చాలామంది ఇప్పుడు ఇందాకే మనం చూసాము చాలామంది పిల్లలు వచ్చారు చాలామంది పిల్లలు వచ్చి అంటే చిన్న చిన్న కైట్స్ అనేవి కూడా కొనుక్కొని వెళ్ళడం జరిగింది ఇక్కడ సేల్స్ కూడా బాగా జరుగుతున్నాయి పిల్లలు వచ్చేటప్పటికి టెన్ రూపీస్ ఇచ్చి దగ్గర దగ్గర ఫోర్ కైట్స్ ఏమో తీసుకుని వెళ్ళారు అంటే ఇక్కడ చూసుకోవచ్చు ఎంత అంటే హోల్సేల్గా ఇక్కడ నడుస్తుందో ఈ మంత్ మొత్తం కూడా సంక్రాంతి సంబంధించి ఈ మంత్ మొత్తం కూడా ఇక్కడ హోల్సేల్గా నడుస్తుంది అని చెప్పడం వీళ్ళు చెప్తున్నారు అంతేకాకుండా ఇక్కడ ఇది మన చేతిలో ఉంది దీన్ని యాక్చువల్గా ఈ థ్రెడ్ అయితే మాత్రం మాంజా అని అంటారు దాన్ని యాక్చువల్గా బ్యాన్ చేశారని చెప్పన్నారు సో వీళ్ళు ఏంటంటే ఆ థ్రెడ్ వచ్చేటప్పటికి కాటన్ సంబంధించిన థ్రెడ్ అనేది వీళ్ళు డిజైన్ చేసి దాన్ని సేల్ చేయడం జరుగుతుంది దీన్ని పెట్టి గాలి బట్టాన్ని ఎట్లాగా వదులుతూ ఉంటారన్నమాట చూసుకోవచ్చు ఇది చేతిలో చాలా ఫ్రీగా మూవ్ అవుతుంది ఇది ఇది కూడా హ్యాండ్ వర్క్ అని చెప్పని అంటున్నారు ఇది చేతులతోనే వీళ్ళు తయారు చేశారంట హ్యాండ్ వర్క్ ఇది చెరక్ అంటారంట దీన్ని దీనికి పెట్టే థ్రెడ్ని వచ్చేటప్పుడు మాంసా అని చెప్పని అంటారు దీన్ని యూజ్ చేసి మనం గాలిలో కైట్ కైట్స్ అయితే మాత్రం ఎగరేయడం జరుగుతుంది చాలా అంటే చాలా సరదాగా ఉంటుంది ఇప్పుడు నేను ఉట్టిగా ఇట్లా తిప్తేనే నాకు మంచి ఫీల్ వస్తుంది నిజంగా నేను ఎగరస్తున్నట్టు అనిపిస్తుంది అయితే చూసుకోవచ్చు ఇప్పుడు ఈ మంత్ మొత్తం కూడా ఖచ్చితంగా ఆకాశంలో కలర్ఫుల్గా ఉంటుందని చెప్పని మనం నమ్మచ్చు ఎందుకంటే ఒక డిజైన్ కాదు ఒక మోడల్ కాదు కలర్ కలర్స్ కైట్స్ అయితే మాత్రం ఇక్కడ ఉన్నాయి మన ఊరి దగ్గర అయితే ఇంకా పెద్ద పెద్ద కైట్స్ కూడా ఉన్నాయి ఇక్కడ చాలా పెద్ద కైట్స్ కూడా ఉన్నాయి వాళ్ళు ఏంటంటే బిగ్ సైజ్ కైట్స్ కూడా ఉన్నాయి మా దగ్గర అవి కూడా మేము సేల్ చేస్తామని చెప్పని చెప్పారు అది కూడా బయట ఉంది ఒకసారి మనం కూడా దాన్ని కూడా విజువల్ ఒకసారి తీసుకుని మీకు చూపించే ప్రయత్నం చేస్తాను అయితే మరి నేను ఇప్పుడు పైకి ఎగరేయడం అయితే కుదరదు షాప్లో ఉన్నాను కాబట్టి నేను కూడా కైట్స్ తీసుకుంటాను కైట్స్ తీసుకుని అవి కూడా ఎలా ఉన్నాయి ఎగరేసి నేను కూడా మేము కూడా సెలబ్రేట్ చేసుకుంటాం మీరు కూడా అట్లానే సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పని కోరుకుంటున్నాం హాయ్ విజయ్ గారు హలో ఎలా ఉన్నారు బాగున్నారు సూపర్ ఏంటి ఎప్పటి నుంచి నడిపిస్తున్నారు మీరు ఇది ఇది మా ఫ్యామిలీ బిజినెస్ అండి ఫైవ్ ఇయర్స్ నుంచి నడుస్తుంది అనమాట సూపర్ ఇప్పటి వరకు అంటే రీసెంట్ గా ఇక్కడ పెద్ద షాప్ పెట్టాము అంటే ఫైవ్ ఇయర్స్ అయిపోయింది అనమాట అప్పటి నుంచి మా ఫ్యామిలీ బిజినెస్ కంటిన్యూ చేస్తూనే ఉన్నాము ఈసారి ఏమో మంచిగా వెరైటీ ఆఫ్ టైట్స్ దొరికినాయి అందుకని ఫస్ట్ టైం అనమాట ఇప్పుడు మొత్తం బయట హోల్సేల్ కి పెట్టాము ఎక్స్క్లూజివ్ గా మీరు ఇవి కైట్స్ అనేవి ఎక్కడి నుంచి తీసుకొస్తారు మనకు ఇది నార్త్ నుంచి ఇంపోర్ట్ అవుతాయండి నార్త్ జబల్పూర్ కాన్పూర్ ఇంకా రాజస్థాన్ అక్కడ నుంచి ఇంకా గుజరాత్ గుజరాత్ ఇంకా స్టాక్ ఇంకా ఇప్పలేము ఇంకా వచ్చింది కానీ ఇంకా ఇప్పలేము ఇంకా వేరే వేరే లొకేషన్స్ నుంచి కైట్స్ వస్తాయి ఎందుకని అక్కడ నుంచి అంటే అక్కడ స్పెషలైజ్ వేరే వేరే వెరైటీస్ ఉంటాయి అన్నమాట మన లోకల్ హైదరాబాద్ కైట్స్ కూడా ఉంటాయి ఇలాంటివి ఉంటాయండి కానీ అక్కడ నుంచి ఏంటంటే కొంచెం డిజైన్స్ ఉంటాయి కదా వేరే డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి అనమాట సో కస్టమర్స్ చాలా అట్రాక్ట్ అవుతారు దానికోసం అందుకని మీ దగ్గర డిఫరెంట్ కైట్స్ ఉన్నాయో మాకు చూపించండి డెఫినెట్ గా చూపించండి చెప్పండి వ్యూవర్స్ కూడా మనం చెప్దాం షోర్ షూర్ చెప్పండి చూద్దాం సో మనం చిన్న కైట్స్ నుంచి స్టార్ట్ చేస్తాము చిన్న పిల్లల కోసం అనమాట కొంచెం వెరైటీగా ఉంటాయి అనమాట ఇది డిజైన్స్ ఇంకా కార్టూన్స్ నెక్స్ట్ నెక్స్ట్ ఏమో కార్టూన్స్ లాగా ఉంటాయి అనమాట డోరేమో ఇది చానా చిన్న చిన్నపిల్లలు చాలా అట్రాక్టివ్ గా ఇట్లాంటివి అనమాట ఇట్లాంటివి నెక్స్ట్ వచ్చేసి మనకు సింగిల్ లో ప్లేన్ చాలా ఎలిగెంట్ గా అనిపిస్తుంది అనమాట చూస్తే కనుక ఇంకా ఇంకా పిలాంచడానికి కూడా మంచిగా వచ్చేటప్పటికి కార్టూన్స్ అయితే ఉన్నప్పుడు చిన్నపిల్లలు ఉన్నాయి కదా అవును ఇది ప్రైజెస్ ఎట్లా ఉంటాయి మనకు స్టార్టింగ్ ప్రైజ్ ఏమో ఫైవ్ పాయింట్ ఫైవ్ అంటే ఫైవ్ రూపీస్ పర్ పీస్ హోల్సేల్ లో అమ్ముతాము సిక్స్ రూపీస్ రిటైల్ రిటైల్ అవును ఇప్పుడు చిన్న ఇప్పుడు ఇక్కడ బల్క్ లో తీసుకుంటారు కదా ఇక్కడ దిస్ టైమ్ ఏంటంటే హోల్సేల్ టైమ్ అనమాట ఫైవ్ రూపీస్ పర్ పీస్ పడుతుంది అనమాట హండ్రెడ్ పీసెస్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ హండ్రెడ్ పీసెస్ అట్లా ఇక్కడ అంటే ఈ రోజు ఇప్పుడు ఫెస్టివల్ అని కాకుండా ప్రతిరోజు ఉంటుంది అవునండి మన దగ్గర స్టాక్ అంతా ఉంటది మనం ఇప్పుడు మనం ఫోర్టీన్ వరకు వచ్చినా గానీ మనం అదే ప్రైస్ లో ఇస్తాము కానీ హండ్రెడ్ పీసెస్ మినిమం తీసుకుంటే గనక ఆ ప్రైస్ లో వచ్చేస్తుంది మనం అట్లా అని ఇంకొకటి మూవింగ్ ఫార్వర్డ్ అంటే ఇప్పుడు చూడండి పెద్ద సైజ్ లో ఇట్లాంటివి అన్నమాట వన్ పౌండ్ సైజ్ అనమాట ఇది ఇవి ఇట్లాంటివి చాలా ఉంటాయి ఇట్లాంటివి ఇంకా మన పేపర్ కైట్ అన్న హైదరాబాద్ స్పెషల్ అంటే ఇట్లాంటివి ఉంటాయి చూడండి ఇప్పుడు మీరు చెప్పారు ఇది మీరు అని అవును ఇది మా హోమ్ అండి ఇది మేమే చేస్తాము మా ఇంట్లోనే తయారైతాయి ఇట్లాంటివి మా ఇంట్లోనే మా చెప్పాను కదా మేము మా ఫ్యామిలీ బిజినెస్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి నడుస్తూనే వచ్చింది ఓకే దేవు దానికే మేము కంటిన్యూ చేస్తున్నాము థర్డ్ జనరేషన్ అనమాట మీరు మార్క్ కూడా చేసుకున్నారు అవునండి ఇది మా స్టాంప్ అన్నమాట ఇది మా హోమ్ హోమ్మేడ్ పతంగా అనేసి ఇట్లాంటి ఇది చూడండి మన యూపీ సైడ్ నుంచి కైట్స్ వచ్చినవి అవును ఏంటి ఈ రెండింటికి డిఫరెన్స్ ఏంటి దీనికి పేపర్ డిఫరెన్స్ అండి ఇంకా ఏదంటే కొంచెం లూజ్ ఉంటది మన మన హైదరాబాద్ అయ్యే పథకం టైట్ ఉంటుంది పిలాంచడానికి కొంచెం ఎక్సైటెడ్ ఉంటుంది ఇది కొంచెం లూజ్ అంటే నార్త్ సైడ్ లో మొత్తం మాంజా ఉంటది కదా దానికి కొంచెం లూజే వాడతారు వాళ్ళు అందుకనే ఇట్లాంటివి టైట్స్ వస్తాయి కానీ ఇక్కడ కూడా చాలా మంది ప్రిఫర్ చేస్తున్నారు ఈ సంవత్సరం నుంచి అందుకనే మేము కూడా అక్కడ నుంచి స్టాక్ తెప్పించినాం పబ్లిక్ ఏదైతే ఇష్టపడుతున్నారో అటువంటి తెప్పిస్తారనమాట అవునవునవును పబ్లిక్ డిమాండ్ కదా మన పని అంతే కదా ఓకే ఎట్లా ఇప్పుడు ఇంకా ఇప్పుడు దీనికి సంబంధించి ఇప్పుడు ఇప్పుడు మీరు చెప్పారు అది మాంజా వచ్చేటప్పటికి యాక్చువల్ గా మాంజా అనేది బ్యాన్ చేశారు అని అన్నారు మరి దాని మీద ఆల్టర్నేట్ గా మీరు ఏం యూజ్ చేస్తున్నారు అవును ఇప్పుడు ఆల్టర్నేట్ గా మనకి ఏంటంటే మనము యూపీ నుంచి బరేలీ నుంచి ఇంపోర్ట్ చేసిన మాంజా ఉండదు అనమాట ఇట్లాంటివి మీరు చూడొచ్చు అక్కడ డిస్ప్లే డిస్ప్లేకి పెట్టాము అక్కడ యూపీ నుంచి వచ్చిన మాంజా ఉంటుంది బరేలీ మాంజా అది ప్రస్తుతానికి ఇది నడుస్తుంది అనమాట దానికి ఆల్టర్నేటివ్ ఇది కూడా చాలా బెస్ట్ మాంజా అనమాట దీనిలో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి దాన్ని తగ్గి తగ్గినట్టే మన హైదరాబాద్ మాంజా కూడా ఉంటుంది అక్కడ మీరు ముందు చూడొచ్చు మన హైదరాబాద్ లో ప్రిపేర్ చేసే మాంజా కూడా ఉంటుంది అనమాట అక్కడ మూట చాలా మంచిగా అయింది ఇవన్నీ వైర్ మాంజా బ్యాన్ అయ్యి ఎందుకంటే ఎందుకంటే మన హైదరాబాద్ స్పెషాలిటీ అంటే దారం మాంజా అవును దారం మాంజాకి మొత్తం ఇది తంగు మాంజా ఇప్పుడు బ్యాక్ ఇన్ ఇప్పుడు ఎలాగో బ్యాన్ అయిపోయింది కదా మన హైదరాబాద్ మాంజా వాపస్ అవుతుంది అంటే రిటర్న్ అయ్యి ఇంకా చాలా ఫేమస్ అవుతాను ఇప్పుడు ఇప్పుడు సేల్ కూడా అట్లానే అవుతుంది మనది ఫేమస్ అవుతుంది అనమాట అంతే కరెక్ట్ కరెక్ట్ ఓకే రైట్ ఇంకా మీ దగ్గర ఉన్న నా పెద్ద కైట్గా అన్నిట్లో పెద్ద కైట్ ముందు ఒకసారి నాకు మన దగ్గర పేపర్ కూడా ఉంది కవర్ లో కూడా ఉంది అన్నమాట పేపర్ లో కూడా పేపర్ కూడా అది టూ పౌండ్ సైజ్ అనమాట ఇది ఇది కూడా మన ఇంటి ముందు తయారైతుంది వావ్ ప్లేన్ సూపర్ ఇది ప్లేన్ ఇంకా అట్లాంటివి డిజైన్స్ కూడా ఉంటాయి అనమాట ఇది చాలా బాగుందండి ఇది మీది ఓన్ మేడా అవునండి ఇది కూడా మన ఓన్ మేడే ఇది మనం ఇంపోర్ట్ చేసుకుంటాం బయట నుంచి కవర్ కదా కవర్ నుంచి వచ్చేస్తున్నాయి అంటే ఇప్పుడు పేపర్ కి కవర్ డిఫరెన్స్ ఉంటుందా అవునండి చాలా డిఫరెన్స్ ఉంటుంది ఎందుకంటే దీనికి మనం ఎలాగైనా అంటే హైట్ ఉంటది కదా అంటే వెయిట్ మన పిలాంచి పథకం పిలాంచినప్పుడు దీనికి మనము వెయిట్ బ్యాలెన్స్ చేయగలము దీనికి బ్యాలెన్స్ చేయలేము కవర్ కవర్ కి ప్లస్ మీకు తెలిసే ఉంటది దీనికి ఏంటంటే తొందరగా చినిగిపోదు చినిగిపోదు ప్లస్ సైజ్ సేమ్ ఉంటది కానీ పిలాంచిన వాళ్ళకి అంటే ఎక్స్పీరియన్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది అనమాట కావాల్సిన వాళ్ళు ఇది తీసుకుంటారు కావాల్సిన వాళ్ళు తీసుకుంటారు మన పాత వాళ్ళు ఉన్నారు కదా వాళ్ళు ఒక మంత్ నుంచే ముందు నుంచే పిలాస్తారు వాళ్ళు ఏంటంటే ఇలాంటి కైట్స్ ప్రిఫర్ చేస్తారు పేపర్ సంబంధించిన ఓకే ఈ వీటికి మరి డీటెయిల్స్ యాడ్ చేసుకోవచ్చా దీనికి యాడ్ చేసుకోవచ్చు కానీ అది చేయకుంటేనే మంచిది దీనికి దీనికి ఎలాగో ఉంటది కదా సరిపోతుంట అవునవును ఇది ఆల్రెడీ దీనికి ఉంటది టైల్ మన హోమ్ మేడ్ ఏంటంటే దాని ఏంటంటే దానికి ఆటోమేటిక్ అంటే కొంచెం పెట్టి ఇస్తాం కదా దీనికి ఉంటది ఒకవేళ కావాలనుకుంటే మీరు పెట్టుకోవచ్చు ఆహా అట్లా ఇంకా ఇప్పుడు వచ్చేటప్పుడు మీ దగ్గర మీరు దాదాపు ఏంటంటే ఇక ఇయర్ మొత్తం కూడా ఇట్లానే బిజినెస్ ఇదే నడిపిస్తా అని చెప్పని అంటున్నారు ఇప్పుడు ఈ సీజన్ వచ్చేటప్పుడు ఎలా ఉంటది బిజినెస్ ఎలా ఉంటుంది ఇప్పుడు ఇది స్టార్టింగ్ అనమాట సార్ బిజినెస్ స్టార్టింగ్ ఎందుకంటే ఓన్లీ న్యూ ఇయర్ తర్వాతనే మనకు కస్టమర్ ఫ్లో ఉంటది అనమాట ఇక్కడ ఇప్పుడు నుంచి వరకు కంటిన్యూస్ గా క్రౌడ్ ఉంటుంది ఇక్కడ హోల్సేల్ నడుస్తుంది రీటైల్ నడుస్తుంది సంక్రాంతి స్పెషల్ సంక్రాంతి స్పెషల్ మీరు ఒకవేళ మీరు ఫోర్టీన్త్ థర్టీన్త్ ఈవినింగ్ ఇక్కడ దుల్ పెట్టుకొస్తే గనక మీకు తెలుస్తుంది ఈ మార్కెట్ ఎట్లా అంటే హ్యూజ్ మార్కెట్ మీరు అక్కడ ఒక ఆల్మోస్ట్ ఆల్ హాఫ్ కిలోమీటర్ అనమాట ఇది యూ విల్ గెట్ ఆల్మోస్ట్ ఆల్ టూ హండ్రెడ్ షాప్స్ ఆల్ టూ హండ్రెడ్ షాప్స్ ది క్రౌడ్ విల్ బి టూ హ్యూజ్ మొత్తం ఫుల్ ఉంటది నైట్ అంటే త్రీ ఓ క్లాక్ మిడ్ నైట్ త్రీ ఓ క్లాక్ ఇట్ విల్ బి లైక్ డే టైమ్ యు వోంట్ బిలీవ్ ఇక్కడ బండ్లు రావు ఇక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుందని మా పోలీస్ సపోర్ట్ ఏంటంటే అక్కడ అక్కడ నుంచి బ్లాక్ చేసేస్తారు వే మొత్తం బై ఒక అంటే బై ఒకే వస్తారు జనాలు బైక్ అక్కడ పార్కింగ్ చేసేసి ఇక్కడ వచ్చేసి పర్చేజ్ చేసి పోతారు లుకింగ్ ఫార్వర్డ్ ఎట్లా ఉంటుంది ఈ సంవత్సరం చూద్దాము మీరు కూడా వచ్చి చూడండి ఖచ్చితంగా చాలా బాగున్నాయి ఇక మీ దగ్గర చెప్పండి అన్న మీ షాప్ గురించి మీ ఈ ప్రైజెస్ గురించి కానీ సింగిల్ షాట్ లో చెప్పండి ఇది అశోక్ పతంగర్ ఓకే ఇది ట్వంటీ ఫైవ్ దాదాపు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి మా ఫ్యామిలీ బిజినెస్ కంటిన్యూ చేస్తున్నాము మీరు కూడా ఒకవేళ కైట్స్ హోల్సేల్ రేట్స్ లో కావాలనుకుంటే మంగల్హాట్ ధూల్పేట్ బిసైడ్ కోటక్ ఏటీఎం రావచ్చు మా ఫోన్ నంబర్ నైన్ త్రీ నైన్ సిక్స్ నైన్ త్రీ సిక్స్ నైన్ ఎయిట్ వన్ కి కాల్ చేయండి మీకు హోల్సేల్ ప్రైస్ లో ఆల్ కైట్స్ ఫెస్టివల్ వరకు దొరుకుతుంది యూ విల్ గెట్ ఆల్ టైప్స్ ఆఫ్ కైట్స్ స్పెషల్లీ గుజరాత్ నుంచి వచ్చిన యూపీ నుంచి వచ్చిన అక్కడ గుజరాత్ అంటే యూపీ మాంజా అండ్ హైదరాబాద్ స్పెషల్ మాంజా ఆల్ టైప్స్ ఆఫ్ డిఫరెంట్ మాంజాస్ ఇక్కడ దొరుకుతాయి ఓకే సో మచ్